Hi everyone, welcome back to your channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మనం గన్నవరం వెళ్ళి వెనక్కి వస్తుంటే flight restaurant అయితే కనిపించింది. Flight restaurant అయితే కనిపించింది. సో నేను ఎప్పుడూ విజయవాడ దాటి మా ఊరు వెళ్తుంటే నాకు దారిలో కనిపిస్తుంది. వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ ఈసారి అయితే డెఫినెట్గా వెళ్ళిపోయామన్నమాట. మా ఫ్రెండ్స్ అందరితో వెళ్ళాము. మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. చాలా బాగుంది. అక్కడైతే ఫ్లైట్ ఎక్కలేకపోయాము, కానీ ఇక్కడైతే డెఫినెట్గా ఫ్లైట్లో కూర్చుని తిన్నట్టే అని అనిపించింది. సో వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నాన్ వెజ్ ఒకటే దొరుకుతుంది, వెజ్ అయితే దొరకదు. టిఫిన్స్ కూడా ఏమి ఉండవు. Only biryani, chicken, mutton, prawns ఏదైనా ఏమైనా ఉంటాయన్నమాట. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనన్య, శరణ్య, ఇంకా పిల్లలు ఉన్నారు. సో ఐదు ఫ్యామిలీలు అనమాట. మేమే సగం పట్టేసాం. అప్పుడే క్రౌడ్ స్టార్ట్ అయింది. పిల్లలందరూ ఉన్నారు కదా అని మండీ చెప్పారనమాట. మండీ అయితే మేమైతే తినలేకపోయామండి బాబు. పిల్లలు ఉన్నారు కదా అని మండీ చెప్పాము. వీళ్ళిద్దరు చూడండి ఎంత క్యూట్గా కూర్చున్నారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. మీ సపోర్ట్ అయితే చాలా అవసరం అన్నమాట. మనమైతే ఫ్లైట్ నిజంగా ఎక్కలేం, కానీ ఇవైతే కాస్ట్ అనమాట, వాటి కాస్ట్. ఏదో కాసేపు అలా ఎంజాయ్ అన్నమాట.
ఎక్స్క్యూజ్ మీ, మీకేం కావాలి?
ఇది ఆఫ్ చేసా. Hi friends, hi friend, mummy చూడండి. నువ్వు తీసుకో పద బయటికి. Hi friends, welcome back to my channel. నా పేరు శరణ్య. నేనైతే ట్రైన్ రెస్టారెంట్కి వచ్చా. వచ్చినాక డెకరేషన్ మొత్తం చేసేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, డిషెస్ మొత్తం బాగుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. నుంచి అదే చూసేసి ఇది మొత్తం చూపిస్తాను. దాన్ని క్లోజ్ చేసే చెప్తా.
ఒరే, my plate.
అయ్యాక గుర్తొచ్చింది.